ఎందుకంటే ఇప్పుడు సుజనా చౌదరిను రమేష్, సీఎం రమేష్ వీళ్ళు వాళ్ళ మీద ఏంటంటే కేసులు ఉన్నాయి. వీళ్ళేమి మోడీను అమిత్ షాను ఇన్ఫ్లుయెన్స్ చేసే అంత పెద్ద స్థాయి వ్యక్తులు కాదు. వీళ్ళు చెప్తే వాళ్ళు విని వాళ్ళేమి దగ్గర తీసుకునే మనుషులు కాదు వాళ్ళు. ఏంటంటే ఇది వేరు, అది వేరు. ఇప్పుడున్న అవసరాలు, రాష్ట్రంలో ఉన్న అవసరాలను బట్టి జగన్ గారేమో బీజేపీతో కలిసి వచ్చే పరిస్థితి లేదు ఎలక్షన్లో. ఈ పరిస్థితుల్లో వీళ్ళతో రెండో చాయిస్ లేకుండా అలయన్స్ పెట్టుకున్నారు. కానీ అది తప్ప ఏం లేదు. ఇప్పుడు బాలినేని విషయంలో ఏంటంటే జగన్ గారు సొంత మనిషే, దగ్గర బంధువు కాబట్టి ఈయన్ని ఒకవేళ జనసేనలోకి పంపించి ఏమన్నా ఆయన డ్రామా ప్లే చేస్తూ ఉండొచ్చు వీళ్ళు. ఇప్పుడు సీనియర్ లీడర్ సామినేని ఉదయభాను కూడా జనసేనలోకి వెళ్తాడని టాక్ ఉంది. జగ్గయ్యపేట నుంచి ఆయన ఇంతకుముందు చేశారు ఎమ్మెల్యేగా, కాంగ్రెస్ టైం నుంచి ఉన్నారు. వైఎస్ఆర్కి అత్యంత సన్నిహితుడు ఆయన. ఇప్పుడు ఆయన కూడా మారుతున్నాడు అనే టాక్ ఉంది. కానీ ఆయన కూడా ఇదే, ఎందుకంటే వీళ్ళంతా కుటుంబానికి అత్యంత దగ్గర వాళ్ళు, నమ్మకస్తులు. ఇలాంటి వాళ్ళని చూస్ చేసుకుని ఒకవేళ పక్క పార్టీలో పంపించి వాళ్ళ స్ట్రాటజీ ఏదన్నా ప్లే చేద్దామని ఆలోచనలో ఉన్నట్టు కనబడుతుంది.
ఓకే, కానీ వైసీపీ ఇప్పుడున్న ఈ గడ్డు పరిస్థితుల్లో బాలినేని గారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే సిచ్యువేషన్స్, అదొక్క పార్టీ పరంగానే కాకుండా ఈవీఎం పైన కానీ లేకపోతే రాజకీయంగా కానీ మన స్టేట్లో జరుగుతున్న విషయాన్నే మొత్తం దేశం అంతా చూసేలా చేసిన అలాంటి పర్సన్ వెళ్ళడం ఎలా?
అలాంటి పర్సన్ చూజ్ చేసి ఆ పర్సన్తోనే వీళ్ళే కదా వేయించింది, జగన్ గారే కదా. ఎందుకంటే ఇదే మీరన్న ఉద్దేశమే, ఒక అటెన్షన్ ఒక మనిషి మీద క్రియేట్ అయితే ఆ మనిషి తర్వాత ఏం చేసినా కానీ ఒక అటెన్షన్ ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఆ అటెన్షన్ కోసమే ఈయనతోనే వేయించడం జరిగింది. అది కాకపోతే అది సుప్రీంకోర్టు ఇచ్చినా కానీ జడ్జిమెంట్ ఈసీ వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకున్న ఇది లేదు. కథ లైమ్ లైట్లోకి ఈయనైతే వచ్చాడు. వచ్చిన మనిషి పార్టీ మారితే అది ఒక పెద్ద మంచిగా వార్త బాగుంటుంది. అప్పుడు మన ప్రయోజనంకి పూర్తిగా మనం ఏం ఆశిస్తామో ఆ ప్రయోజనం నెరవేరే అవకాశం ఉంటుంది.
అంటే ప్రజెంట్ బాలినేని గారు ఉన్న సిచ్యువేషన్ లో Janasena party అనేది తనకి సరిపోయే స్థాయిలో ఉన్న పార్టీ అయినా, లేకపోతే ఎలియన్స్ లో చూసుకొని అది పెద్ద పార్టీ కింద అనుకుని వెళ్తున్నారు?
జనసేన అంటే ఫ్యూచర్లో ఏమైనా పెరుగుతుందేమో పార్టీ అనే ఉద్దేశం, ఇవన్నీ ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటాయి. అండ్ నేను చెప్పిన కాన్సెప్ట్ ప్రకారం Janasena party ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది అని కాదు కదా వాళ్ళ ఉద్దేశం.
ఆయన ఉనికి కాపాడుకోవడానికి మాత్రమే ప్రజెంట్ అయితే సిచ్యువేషన్.
ఉనికి కోసం కూడా కాదు, నాకు తెలిసి అయితే నా ఆలోచన ఇది పొలిటికల్ స్ట్రాటజీతో ఆయన పార్టీలోకి వెళ్తున్నాడు.
ఎంత పొలిటికల్ స్ట్రాటజీ అయినా తనకంటూ ఒక ఐడియా ఉంటది కదా, అంటే నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేసినా కానీ రేపటి కోసం ఆలోచిస్తాం. కానీ ఒక విమర్శ అయితే ఉంది, Janasena party అదే జనసేన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా పోటీ చేసినప్పుడు రాని సీట్లు కూటమితో కలిసినప్పుడు కంప్లీట్గా స్వీప్ చేశారు.
కానీ అలా చూసుకుంటే మళ్ళీ నెక్స్ట్ కూడా అలాగే వస్తాయా?
అంటే మీరు అడిగేది బాలినేని విషయం మాట్లాడుతున్నాం మనం. సరే, పవన్ కళ్యాణ్ వస్తాడా పోతాడా అనేది సెకండరీ, నెక్స్ట్.
కానీ ఇప్పుడు జాయిన్ అయ్యేది జనసేన పార్టీలోనే కదా.
అది అవును, నేను అనేది ఏంటి, అసలు పార్టీ ఏమవుతుందో జనసేనకు సంబంధం ఆయనకి సహ సంబంధం లేదు, దాని మీద ఈయనకి అభిప్రాయాలు ఆలోచనలు లేవు.
ఇప్పుడు వెళ్తే పార్టీ నాయకుడు అవుతాడు కదా.
వెళ్తున్న స్ట్రాటజీ ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎన్ని పంపిస్తున్నాడు, వీళ్ళు దేనికి వెళ్తున్నారో అది చూసుకుంటాడు. కానీ Janasena party ఏమవుతుంది, అది పెరుగుతుందా తగ్గుతుందా అనేది వీళ్ళకెందుకు?
కానీ రేపు
వీళ్ళ స్ట్రాటజీ ప్రకారం ఈయన వెళ్తుంది. జగన్ మోహన్ రెడ్డి ఎందుకు పంపిస్తున్నాడు, ఆ ప్రయోజనం కోసం ఈయన వెళ్తాడు, ఈయన పనిచేస్తాడు. కానీ Janasena party ఏమైతే ఈయనకెందుకు, అది పెరుగుతుందా తగ్గుతుందా, లేకపోతే మళ్ళీ పవర్లోకి వస్తారా, వచ్చినా రాకపోయినా కానీ ఈయనకి సంబంధం లేని విషయం. పార్టీ అధినేత ఏం చెప్తున్నాడో అది చాప కింద నీరులాగా ఆ పని చేసుకోవడానికి పోతున్నట్టు కనబడుతుంది.
అంటే 100% జగన్ గారు చెప్పారని వెళ్ళారు అంతే. అంటే బాలినేని గారు ఒక,
దాదాపుగా అదే పొలిటికల్ స్ట్రాటజీస్ అందరూ ప్లే చేసేవే కదా ఇవి.
కానీ కనిపించే మనిషి మాత్రం బాలినేని, కానీ జనాలు మైండ్ ని మాత్రం మార్చలేరు కదా, అది అందరూ చూస్తూ ఉంటారు కదా.
జనాల మైండ్ మార్చాలని ఉంది, జనాల మైండ్తో ఎవరికి సంబంధం వస్తుంది?
కానీ కొంతమంది అయితే వైసీపీలో బాలినేని గారు, లేకపోతే వైసీపీ అంటే బాలినేని, బాలినేని అంటే వైసీపీ అని కొంతమంది అయితే ముద్ర వేసుకున్న కొంతమంది వర్గం అయితే ఉన్నారు కదా.
మీరు ఇప్పుడు మీరు విన్నారేమో కానీ బాలినేని ఫస్ట్ నుంచి ఊగటం ఆగటం ఊగటం ఆగటం ఈ డ్రామా జరుగుతూనే ఉంది. ఇప్పుడేదో పార్టీ మారాడని మాట్లాడుతుంది, ఫస్ట్ నుంచి అది ఉంది.
కానీ లాస్ట్ కి ఆగారు కదా, ఇప్పుడు మళ్ళీ
ఆగింది, ఇప్పుడు వెళ్తున్నాడు కదా. అదే ఆ థ్రెట్ ఇస్తున్నట్టు నటించటం, వీళ్ళేమో ఆపుతున్నట్టు నటించటం, ఇవి ఫస్ట్ నుంచి జరుగుతుంది. ఎందుకంటే ఒక మనిషిని ఫుల్గా ప్రిపేర్ చేసి అవతల నమ్మించాలి అంటే ఇట్లాంటి మంచి డ్రామా ఉండాలి కదా. ఆ డ్రామా అంతా ప్లే చేశారు ముందు, ఇప్పుడు పంపిస్తున్నారు.
అంటే ఎప్పుడు జాయిన్ అవుతారని ఏమైనా డేట్స్ ఏమన్నా మాకు రిలీజ్ చేశారా?
22 అన్నారు, లేదా 1 వీక్లో జాయిన్.
1 వీక్ లో వెళ్ళిపోతారు 22.
22 అనుకుంటున్నాను దాదాపుగా.
సో ఏదేమైనా ఒక 10-15 రోజులు అయిపోతుంది అంటారా?
మ్యాక్సిమం 1 వీక్
1 వీక్ లో. ఎందుకంటే స్ట్రాటజీ కాబట్టి సక్సెస్ అవ్వాలి కాబట్టి వెళ్ళిపోతారు.
ఖచ్చితంగా.
కానీ ఇక్కడ ఇంకొక పాయింట్ మీరు అన్న మాటల్లో ఒకటి, ఒక స్ట్రాటజీతో వీళ్ళు వెళ్తున్నారని ఈవెన్ మీరు కూడా గెస్ట్ చేసి నార్మల్ పీపుల్ కూడా గెస్ట్ చేయగలిగిన సిచ్యువేషన్స్ ఇప్పుడు ఉన్నాయి. అంటే జనసేనలో అలాంటి మేధావులు లేరా, గెస్ట్ చేయలేరా, లేకపోతే పాయింట్ క్యాచ్ చేయలేరా? వాళ్ళు స్ట్రాటజీ కోసం వస్తున్నారు, మనం తీసుకోవాలా లేదా అని.
Janasena party మీరు చెప్పండి ఒక మేధావి పేరు.
మన మనోహర్ గారు ఉన్నారు, స్పీకర్ గా పనిచేసి ఇప్పుడు ఆయన మినిస్టర్ పదవిలో ఉన్నారు.
మేధావి ఎట్లా అవుతాడు? స్పీకర్ చేస్తే మేధావా?
మేధావి అంటే ఆయన మినిమం అంటే కామన్ పర్సన్ థింక్ చేసినట్టు కూడా మనోహర్ గారు థింక్ చేయలేరనే.
ఇప్పుడున్న మన ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మన స్పీకర్ అయిన పోతున్నాడు, ఆయన మేధావా?
మేధావి అంటే కామన్ పర్సన్ థింక్ చేసే కన్నా కొంచెం ఎలా అయినా కానీ రాజకీయంగా ఉన్నప్పుడు ఆలోచన ఉంటుంది కదా.
స్పీకర్గా ఎవరిని పెడతారు? సీఎంగా ఎవడు ఉంటాడో వాడు ఇష్టమైన వాడిని స్పీకర్గా పెడతాడు. దానికి మేధావితనం అవసరం లేదు, ఫస్ట్ పాయింట్.
పోనీ అలా అనుకున్న
రెండోది, ఆయన చంద్రబాబు ఏజెంట్ అని ఫస్ట్ నుంచి అందరికీ మంచి ఇది ఉంది. కాదన్న చంద్రబాబు మనిషి జనసేనలో పవన్ కళ్యాణ్కి షాడోగా పెట్టాడు అనే ఇది ప్రజలందరిలోకి తెలిసిన విషయం.
చాలా సన్నిహితం.
అది ఇందులో మేధావితనం ఏముంది? అందులో ఏమీ లేదు. వాళ్ళ నాన్న మేధావి కానీ ఏం కాదు. ఇప్పుడే నాన్న మనోహర్ వాళ్ళ ఫాదర్ ఉన్నాడు, నాన్న భాస్కర్ గారు ఎక్స్సీఎం, ఆయన మేధావి అంటే ఒప్పుకుంటాడు కానీ ఎవడైనా ఈయన మేధావి ఎట్లా అవుతాడు?
పోనీ పవన్ కళ్యాణ్ గారు కూడా
ఆయన అసలు మేధావితనంకి పవన్ కళ్యాణ్ చాలా దూరం.
అంటే ఇప్పుడు తెలివిలేని పార్టీలోకి బాలినేని గారు వెళ్తున్నారు అంటున్నారు ఇండైరెక్ట్ గా.
తెలుగు ఉన్నోడు తెలియలేని పార్టీలోకి వెళ్తేనే కదా షైన్ అయ్యేది.
ఇంకా అలాంటప్పుడు స్ట్రాటజీ ఏముందండి అలాంటి పార్టీతో వెళ్ళి?
తెలివి ఉన్నోడు తెలియలేని పార్టీలోకి వెళ్తే కదండి, ఏ మొక్క పెరగని చోట ఆముదం చెట్టు మా వృక్షం. అట్లా పార్టీలో సర్వైవ్ అయ్యి ఒక కేడర్ ఒక స్థాయిలోకి రావాలంటే ఇట్లాంటి తెలుగు ఉన్నోడే కదా వెళ్ళాలి.
అప్పుడు ఇది టీడీపీకి డ్యామేజ్ అవుతుంది కదా.
టీడీపీకి ఏం సంబంధం?
తెలివిలేని వాళ్ళని చేర్చుకోవడం వల్ల టీడీపీలో చేర్చుకోవడం ఇప్పుడు అలయన్స్ కదండి, కలిసి ఉన్నారు కదా.
టీడీపీకి ఏం సంబంధం? జనసేన కదా ఇది. అలయన్స్ ఉన్నా ఇప్పుడు టీడీపీ పార్టీ కార్యక్రమాలు వేరు, జనసేన కార్యక్రమాలు వేరు. ఇది పార్టీకి సంబంధం కానీ ప్రభుత్వంతో సంబంధం లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు పార్టీలోకి వెళ్తే మీరు ప్రభుత్వంలో పార్టీ అవ్వరు కదా. మీ ఎమ్మెల్యేనో ఏ మినిస్టరో ఏ రాజ్యసభ ఎమ్మెల్సీయో ఎంపీనో ఏదో అవుతే మీరు పార్ట్ ఆఫ్ the government అవుతారు. కానీ మీరు ఓన్లీ పార్టీ ఒక సభ్యత్వం తీసుకొని కామన్గా మీరు పార్టీ కార్యక్రమాలు మీరు అటెండ్ అవుతే మీకు ప్రభుత్వంతో మీకు ఏది సంబంధం ఉండదు కదా.
కానీ ఎంత పార్టీలు వేరైనా అది అందరూ కూడా ఇప్పుడు మనుషులు పెట్టిందే కదా. సో దాంట్లో కూడా ఒక గుర్తింపు ఉన్న నాయకులు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లేకపోతే ఇంతకు ముందు ఉన్న మనోహర్, స్పీకర్ గా ఉన్నటువంటి మనోహర్ గారు అవ్వచ్చు, ఎంతో సీనియర్ అయిన చంద్రబాబు గారు ఉన్నారు, అలాంటి మీరు అన్నట్టు అయ్యన్న పాత్రుడు గారు కూడా ఉన్నారు.
ఆయన సీనియర్లే, వీళ్ళు మేధావులు కాదు.
I mean మేధావి అంటే కామన్ పర్సన్ కూడా థింక్ చేసేలాంటి సిచ్యువేషన్స్ లో ఇలాంటి పర్సన్స్ వాళ్ళలాగా కూడా థింక్ చేయలేకపోతే వాళ్ళు నార్మల్ పర్సన్స్ అంటారు, కానీ థింక్ చేయగలరు కదా.
కామన్ మ్యాన్ ఏం చేస్తాడు? రాజకీయాల్లో దూరి ఏమన్నా విగ్రస్గా వీడేమన్నా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడా? అన్నీ గమనిస్తుంటారు. ఏ రోజు అయితే ఎలక్షన్ వస్తుందో ఆ రోజు వాడు ఏం చేయాలో చేస్తాడు. ఈలోపు వీడేమో రోడ్లు ఎక్కి మాట్లాడు, పేపర్లలో స్టేట్మెంట్లు వేయడు, ప్రెస్ మీట్లు వేయడు. కామన్ మ్యాన్ వాడి పని వాడు చేసుకుంటాడు, అన్నీ గమనిస్తాడు అంతవరకే. కామన్ మ్యాన్ గురించి అనవసరం. అసలు ఇక్కడ పార్టీల గురించి మాట్లాడేటప్పుడు కామన్ మ్యాన్తో సంబంధమే లేదు. ఇక్కడ కామన్ మ్యాన్ ఎప్పుడు వస్తాడు? ఎలక్షన్ రోజు, ఓటింగ్ రోజు కామన్ మ్యాన్ అనేవాడు కనబడేది. మిగతా పాలసీలు అప్పుడు, డెసిషన్ మేకింగ్ అప్పుడు కానీ, పార్టీ నడిపించే విషయాల్లో కానీ కామన్ మ్యాన్తో ఏం పని ఉంది ఎవరికైనా?
కానీ ఇప్పుడు జనసేన ప్రిన్సిపల్ చూసుకుంటే ఆయన మాట్లాడే విధానం కానీ లేకపోతే చెప్పే ఏదైతే ఉంటుందో by the people for the people కదా, జనం కోసము Janasena party కాబట్టి. సో అలాంటప్పుడు జనాలు పట్టించుకున్నప్పుడు ఇంకా పార్టీకి ఎట్లా అంటే 21 సీట్లు ఎలా వచ్చాయి అంటారు?
21 సీట్లు ఎట్లా వచ్చినాయని మీరు నన్ను అడిగితే, మీరు ఒక విషయంలో ఆల్రెడీ మనం తర్వాత మాట్లాడుకుందాం అన్నారు ఒకసారి. 21 సీట్లు ఎట్లా?
మీరు సీనియర్ జర్నలిస్ట్,
మరి పోయినసారి ఒక సీటు ఎందుకు వచ్చింది అది చెప్పండి.
అప్పుడు సిచ్యువేషన్స్ బాగాలేదు, అదృష్టం బాగాలేదు,
ఇప్పుడు సిచ్యుయేషన్ బాగుంది, టెక్నికల్ కూడా కలిసి వచ్చింది.
టెక్నికల్ గా కలిసి వచ్చిందంటే దాని వెనకాల మీనింగ్
ఈవీఎంలు
అలా అయితే బాలినేని గారు కూడా వైసీపీలో గెలవచ్చు కదా?
తెలుసుగా మీకు తెలియదా? ఎవరికి తెలియదు? మీ ఈవీఎంలో అందరికీ తెలుసు.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు. మీరు చెప్తే నేను తెలుసుకుంటాను, మా ఆడియన్స్ కూడా తెలుసుకుంటారు.
లేదు, మీరే నిన్న వీడియోలో కూడా మీరు అన్నారు ఈ విషయం మళ్ళీ మాట్లాడుకుందాం ఈవీఎం గురించి అని. మరి అట్లాంటప్పుడు తెలియదంటే ఎట్లా? చిన్నపిల్లలకు కూడా తెలుసు ఏపీలో.
కానీ ఇప్పుడు వెళ్తున్నది ఆ పార్టీలోనే కదా. రేపు అలాంటి సిచ్యువేషన్ లో బాలినేని గారు కూడా ఈవీఎం లో గెలవచ్చు కదా.
ఈవీఎంలు మేనేజ్ చేసేంత కెపాసిటీ కానీ అంత తెలివితేటలు కానీ పవన్ కళ్యాణ్ లేవు.
కానీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో లక్షల పుస్తకాలు చదివి ఎంతో తెలివైన అని.
ఇప్పుడు నేను మీతో ఉన్న 2 లక్షల పుస్తకాలు చదవటానికి ఇప్పుడు ఆయనకున్న వయసు జీవితకాలం సరిపోదు. అన్నం తినటము, నిద్రపోవటం ఈ టైం కూడా సరిపోదు. నిద్రాహారాలు మాని బుక్స్ అయితే తప్పుడు 2 లక్షల బుక్స్ ఎవడు చదవడు. వినేవాడు ఏదో అయితే చెప్పేవాడు మేధావి అని ఈయన ఆ టైప్లో చెబితే వినేవాడు వింటాడు. అది ఎవరు వింటారు? ఆయన ఆ వీరాభిమానులు వింటారు.
అంటే ఇప్పుడు కంప్లీట్.
టెక్నికల్గా మీరు కనుక క్యాలిక్యులేట్ చేసి చూసుకోండి, ఒక్కో బుక్ చదవడానికి ఎంత టైం పడుతుంది, ఇంత వయసు, ఈయన వయసు ఎంత, ఇంత వయసు అన్నప్పుడు మొత్తం క్యాలిక్యులేట్ చేసి ఎన్ని గంటలు ఈయన వయసు, ఈ బుక్స్ చదవడానికి ఎన్ని గంటలు పడుతుంది. మామూలుగా చూసుకుంటే ఒక్కో బుక్ అగ్రిగేట్గా ఒక ఇంత టైం పడుతుంది ఈ బుక్ అని చూసుకుంటే, ఈయన సినిమాలు ఎక్కడ చేసేవాడు, నిద్ర ఎక్కడ పోయేవాడు, అన్నం ఎక్కడ తినేవాడు, ఇవన్నీ చేయటానికి అసలు టైం లేదు. ఆయన పుట్టినప్పటి నుంచి బుక్స్ చదువుతుండాలి. పుట్టినప్పుడు ఎవడు చదవలేడు. ఒక వయసు వచ్చిన తర్వాతే కదా చదవగలం, చదువు వచ్చిన తర్వాతే కదా. ఆ 10 ఏళ్ళు తీసేసేయండి, ఇంక ఇప్పుడున్న వయసుకి 2 లక్షల బుక్స్ చదువుతా అంటే వినేవాడు పిచ్చోడు కాబట్టి వాడే గొర్రె అయి ఉండాలి వినేవాడు. ఇక మన జన సైనికులు ఉన్నారంటే వాళ్ళు ఎరుగొర్రెలు కాబట్టి వాళ్ళు వింటారు, ఆయన ఏం చెప్పినా వింటాడు. కామన్ సెన్స్ ఉన్నాడు ఎవడైతే మీలాంటోడు నాలంటోడు వింటాడు.